హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మూడో వారం అండి. అమ్మవారి పొంగల్ పెట్టి తీసుకెళ్తున్నాను అనమాట. అమ్మవారిని చూపిస్తానులేండి ఎక్కడికి వెళ్ళాక. ఓకే అండి, ప్రదక్షిణలు చేసుకుని గుడిలోకి వచ్చేసామండి. వినాయకుడు ఫస్ట్ వినాయకుడికి గరికి పెడతారు కదండి, చాలా గరికి ఉంటే తీసేశారనమాట పంతులు గారు, వస్తూనే ఉంటారు కదా అని. శివయ్య అభిషేకం చేస్తున్నారండి శివయ్యకి. శివయ్యకి బిల్వపత్రాలు తామర పువ్వు తీసుకెళ్ళి ఇచ్చానండి. ఇంకా అమ్మవారు పార్వతీదేవి స్వామివారిని దర్శించుకోండి. కార్తీక మాసం అంటే స్వామివారు కూడా చాలా నిండుగా అలంకరణ కూడా బాగుంది కదా అండి. అమ్మవారు సుబ్రహ్మణ్య స్వామి నాటి ముందు, ఇక్కడేమో అమ్మవారు అనమాట దుర్గాదేవి. అలంకరణ కూడా బాగున్నారండి, బాగా చేశారు అయ్యప్ప స్వామి అన్నమాట. చూసేసారు కదా మీరు అంతకుముందు కూడా. ఆకాశ దీపాలు పెట్టారండి. ఇంకా బయట అంతా దీపాలు వెలిగించారు కానీ అదంతా తీయలేదులేండి వీడియోలు. ధ్వజస్తంభం ఎదురుగా పెట్టారు. ఇక్కడ ఈ దీపం కూడా ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది అనమాట ఈ నెల రోజులు మాత్రం. తర్వాత తెలియదండి, తర్వాత కూడా ఉండిద్దేమో తెలియదు కానీ ఈ నెల రోజులు మాత్రం కంపల్సరీ ఉండిద్ది అనమాట దీపం. వర్షం అండి, పూజ అయిపోయింది. అదే దర్శనం, స్వామివారి దర్శనం చేసుకొని బయటికి వచ్చి ప్రసాదాలు పెట్టానండి. వర్షం స్టార్ట్ అయిందన్నమాట, ఫుల్ వర్షం. ఒక అరగంట వెయిట్ చేసామండి, పడతానే ఉంది అయినా కానీ ఇంకా అలానే వర్షం తడుచుకుంటూ వచ్చేసామండి. ఇంటికి వచ్చాక తగ్గిపోయింది వర్షం. చూడండి కావాలన్నట్టు. ఇక్కడ ధ్వజస్తంభం పక్కన రేకులు లాగేశారండి, నిలబడటానికి ఉందన్నమాట. అందుకని ఆ మధ్యలో ఆ గ్యాప్లో పడుతుంది అనమాట వర్షం. ఇక్కడ బాల త్రిపుర సుందరీదేవి అండి అమ్మవారు. చాలా బాగా చేస్తారు ఇక్కడ అలంకరణ ఎప్పుడు అమ్మవారికి. ఉదయమే కదండి, ఇంకా అలంకరణ అప్పుడే స్టార్ట్ చేశారు, పూర్తి అవ్వలేదన్నమాట. అమ్మవారిని అలంకరించటం పూర్తి అవ్వలేదన్నమాట. చాలా బాగా చేస్తారు అలంకరణ అయితే. శివాలయం నుంచి వచ్చే శివాలయం పక్కనే ఉండిద్దిలేండి ఈ అమ్మవారి గుడి సపరేట్గా అన్నమాట. పూర్తి అవ్వలేదండి అలంకరణ. గుడిలోంచి బయటకు వచ్చానండి, వర్షం అన్నమాట మళ్ళీ ఫుల్గా పడుతుంది. కొంచెం చినుకుల్లోనే బయటకు వచ్చేసాను, ఎక్కువైపోయిందండి, అందుకని మళ్ళీ షాపుల దగ్గర ఆగాను అనమాట.